ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన సొత్తైన జనాంగంలో నిన్ను నన్ను కూర్చుండబెట్టడానికి ఆయన ఇష్టపడినాడు. ఎంతమందిని గ్రహింపు కలిగి దేవుని వైపు చూసేవారిగా ఉన్నాం? ఎంతమంది మీ నీ దేహం అనే ఆలయాన్ని దేవునికి అప్పగించుకునే వారిగా ఉన్నాం? దేవుడు నివసించడానికి సహోదరి సహోదరుడు అనుకూలముగా మార్చేవారిగా ఉన్నాం. ఎంతమంది దొంగలు గొప్ప చేస్తున్నాం. సంసోను పాపంలో పడిపోయినాడు, బయటికి రాలేకపోయినాడు, మరణమవటానికి ఇష్టపడినాడు. సహోదరి సహోదరి, ఈ దినములలో నీవు నేను అలాంటి స్థితిలో నెట్టబడితే ఆ జ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్లుగా ఉన్నాడు. ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలసినది. శిక్షను నీవు నేను తప్పించుకోలేము. ఈ ఈ దినములలో ఆల్రెడీ శిక్ష ఆయన భరించినాడు. నీ పాప భారమంతా మోచినాడు, నీకు విడుదలిచ్చినాడు. నీ బ్రతుకు దినములన్నీ ఆయన వెంబడించగలవా? ఆయన పరిశుద్ధతను పొందినంతగా ప్రయాసపడగలవా? దేవుని వైపే చూడగలవా? లేకపోతే నిన్ను ప్రేమించిన నీ తండ్రి అయిన దేవుణ్ణి విడిచిపెట్టి లోకంలో నా ఇష్టమని చెప్తావా? సౌలును కూడా ప్రేమించినాడు. తండ్రి గాడిదలు పోతే వెతుక్కుంటూ వెళ్ళే వెళ్ళిన వాడిని పిలిపించి మరి అల్ప గోత్రముకు చెందిన వాడినైనా సౌలును కూడా పిలిచినాడు, రాజుగా చేసినాడు, గొప్ప బాధ్యత ఇచ్చినాడు. అయితే సహోదరి సహోదరుడు దాన్ని పోగొట్టుకున్నాడు. ఎందువల్ల పోగొట్టుకున్నాడు? దేవుని మాటలు వినలేదు, తన సొంత ఇష్టాన్ని నెరవేర్చుకున్నాడు. అమాలేకుల్ని అందరినీ నిర్మూలము చేయమని దేవుడు చెప్తే అగగును అమాలేకుల రాజును పట్టుకుని వచ్చినాడు ప్రాణముతో. ఆ పశువుల మందలన్నిటిలో, గొర్రెలు మేకల వాటిలో క్రొవ్విన వాటిని పట్టుకుని వచ్చినాడు. సహోదరి సహోదర, సమూయేలు ప్రవక్త యాజకుడు రాకమునిపే వేచి ఉండలేకపోయినాడు. యాజకుడు చేయవలసింది చేసినాడు, దేవుని ఆజ్ఞను అతిక్రమించినాడు. ప్రియ సహోదరి సహోదర, నీ ధనము, నీ బలము, నీ జ్ఞానము అన్నీ దేవుడిచ్చినవే. వాటిని నా బలము, నా జ్ఞానము, నా ఇష్టమని నీ ఇష్టానుసారముగా ఉపయోగించే వ్యక్తివైతే నీ జీవితంలో నెత్తి వేయబడతావు. దేవుడిచ్చాడు ఈ దేహము, ఆయన వల్ల అనుగ్రహించబడినది, ఇది నా సొత్తు కాదు. ఆయన విలువ పెట్టి కొన్నాడు.
ఆయన నీతిని నెరవేర్చాలి, ఆయన నీతిని పొందాలి, ఆయనకిష్టమైన వానిగా జీవించాలి. అంతేగాని నా చెయ్యి నా ఇష్టం వచ్చి నీ తాకుతాను, నా కాళ్ళు నా ఇష్టం వచ్చిన చోటుకు పరుగులు ఎత్తుతాను, నా నాలుక నా ఇష్టానుసారంగా విసిరి వేస్తానంటే కుదరదు. ప్రియ సహోదరి సహోదరు, విసిరి వేస్తే ఎవడైనను నా ఆలయమును పాడు చేసిన ఎడల నేను వానిని పాడు చేయదును. నా నాలుక నా ఇష్టం అంటే దేవుడు ఏమంటాడు తెలుసా? మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయను, ఎంతకంటే నీకు అధికముగా ఏమి చేయను. తంగేడు నిప్పులతో కూడిన బాణములను, బలాఢ్యుల చేతిలో వాడిగల బాణములను ఆయన నీ మీద వేయను. కీర్తన గ్రంథం నూట ఇరవై అధ్యాయము మూడవ వచనములో రాయబడి ఉన్నది చూడండి.
మోసకరమైన నాలుక
ఆ మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయను, ఎంతకంటే అధికముగా నీకేమి చేయను.
ఆయన నీకేమి చేయును? ఇంతకంటే అధికముగా నీకేమి చేయును? తంగేడు నిప్పులతో కూడిన బాణములను
తంగేడు నిప్పులతో కూడిన బాణములను,
బలాఢ్యులు వాడగల
బలాఢ్యులు వాడిగల బాణములను నీ మీద వేయును.
బాణములను నీ మీద వేయును.
సహోదరి సహోదరుడా, నా ఇష్టం అంటే తంగేడు నిప్పులతో కూడిన బాణములు, బలాఢ్యులు వాడిగల బాణములు నీ మీద పడతాయి. సహోదరి సహోదరుడా, నిత్య నరకము పాలు. అయితే ఆ తంగేడు నిప్పులతో కూడిన బాణములు అంటే బలాఢ్యుల చేతి గల బాణములు అంటే సహోదరి సహోదరుడు, అగ్ని గంధకములు నీ మీద కృమ్మరింపబడతాయి, నిత్య నరకమునకు పాత్రుడు అవుతావు. అయితే ఆయన నిన్ను ప్రేమించి సహోదరి సహోదరుడు ఆయన బిడ్డగా చేసుకుంటానికి ఇష్టపడినాడు. ఏ విషయంలో కూడా నీవు దారి తొలగకూడదు. సౌలు దేవుని మాటను ధిక్కరించినాడు, చేయకూడని పని చేసినాడు. దేవుడు అభిషేకించిన బిడ్డ మీద పగ పెంచుకున్నాడు, విషపు చూపు చూసినాడు. దేవుని ఆత్మ అతని నుంచి విడిచిపోయినది. సహోదరి సహోదరుడా, నీ జీవితంలో దేవుడు నీకు అనుగ్రహింపబడిన, దేవుని చేత నీకు అనుగ్రహింపబడిన నీ దేహముతో ఆయన సంతోషపరచగలుగుతున్నావా, లేక ఆయన దుఃఖపరచగలుగుతున్నావా? ఆయన నిన్ను ప్రేమించినాడు. ఎంతకాలము తిరుగుబాటుదారుడుగా ఉంటావు? ఎంతకాలం దేవుని దుఃఖపరిచే వ్యక్తిగా ఉంటావు?
అయితే ఒక దినము రాబోతూ ఉన్నది. ఆ దినమున నీవు నేను తప్పించుకోలేవు. ఆయన ప్రేమించి మాట్లాడుతూ ఉండగా ఆయన వైపు చూడగలవా? ప్రియ సహోదరి సహోదరు, ఆయన అందరినీ ప్రేమించినాడు. నువ్వు నేను ఎంత ఘోర పాపులమైనా ఆయన ప్రేమించినాడు. అందరము దారి తొలగిన వారమే, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరము పాపము చేసి దారి తొలగిన వారమే. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, పాపివైన నిన్ను నన్ను ఆయన ప్రేమించి నీ నా పాపము నుంచి విడిపించి నీ యొక్క దేహమును పరిశుద్ధపరిచి దానిలో నివసించుట కొరకు ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని నీ కొరకు నా కొరకు ఆయన ఈ లోకంలోనికి పంపినాడు. ఆయన కుమారుని ప్రశస్త రక్తము ద్వారా, నిష్కళంకమైన నిర్దోషమైన రక్తము ద్వారా నిన్ను నన్ను శుద్ధి చేయటానికి ఇష్టపడినాడు. అయితే నీవు నా ఇష్టం అంటే సంసోనుకు పట్టిన గతి నీకు నాకు పడుతున్నది. సహోదరి సహోదరు, దేవుడు చెప్పిన మార్గంలో నడవక సొంత మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటే సౌలుకు పట్టిన గతి నీకు నాకు పడుతుంది. విషపు దూపు పూసినాడు, దురాత్మ ఏలినది. తన జీవితంలో ఏమీ సాధించలేకపోయాడు. ఎక్కడో గాడిదలు ఎత్తుకున్న వాడిని తీసుకుని వచ్చి రాజుగా చేస్తే, అల్పగోత్రము చెందిన వాడైనప్పటికీ రాజుగా చేస్తే ఆ ఘనతను పోగొట్టుకున్నాడు గిల్బోవా పర్వతం మీద. సహోదరి సహోదర, అతను అతను ఆయుధములు మోయువాడును, అతని ముగ్గురు కుమారులు ప్రియ సహోదరి సహోదర హతులైనారు. ఎంత ఘోరము! నీవు నేను నిత్య నరకము పాలవటానిక ఆయన నిన్ను నన్ను ప్రేమించినాడు. దేవుని ఆ యొక్క ఆత్మను కలిగి నీవు జీవిస్తే ఏ శత్రువు నిన్నేమి చేయలేడు. వాడు నీ యొద్ద నుండి పరుగెత్తుతాడు. అయితే నీ బలహీనతలను గమనించినాడా? సహోదరి సహోదరు, నువ్వు బలహీనుడమైనప్పుడు బంధిస్తాడు. ఎక్కడ నిన్ను నువ్వు శత్రువుకు అప్పగించుకొనకుండా దేవుని వైపు చూడాలి. అయితే అనగా ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఎక్కువగా నిన్ను నువ్వు లోతుగా పరిశీలన చేసుకుని నేనేమై ఉన్నాను, నా నోరు ఎలా మాట్లాడినది, నా యొక్క శరీర అవయవాలు ఎలా పనిచేసినవి, ఎవరినైనా దుఃఖపరిచినానా, ఎవరినైనా గాయపరిచిన.